అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు. మనకు జూలై ఇరవై ఐదవ తేదీ, అంటే ఇరవై ఐదు అనేది ఏడు, అలాగే మనకు ఏడవ నెల ఏడు. ఈ బేస్ మీద మనకు ట్రిపుల్ సెవెన్ మ్యాజిక్ డే అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ట్రిపుల్ సెవెన్ అంటే ఈ యొక్క విశ్వం యూనివర్స్ అనేది అనుకూలంగా ఉండే ఒక శక్తిని చేకూరి ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఏదైతే కోరుకుంటామో ఈ ట్రిపుల్ సెవెన్ బేస్ మీద విశ్వం మనకు అది తప్పకుండా అందిస్తుంది. ఇక ఆ ట్రిపుల్ సెవెన్ మ్యాజిక్ డే రోజున ఈరోజు చేయవలసిన ఆ యొక్క మెథడ్ ఏంటి, ఎలా చేస్తే మన కోరికలు తీరుతాయి, అందువల్ల వచ్చే ఫలితాలేంటి అని పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. మన Videos నచ్చినట్లయితే like చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం నెల నెలకు నెలకు వచ్చే ఏదో ఒక ఏంజల్ డేని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ రోజున మనకు కావాల్సిన కోరికలు తీరటం, డబ్బు ఆదాయం పెరగటం, ఇలాంటి మెథడ్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటాం. అందులో భాగంగానే ఈ జూలై నెలలో అంటే ఏడవ నెలలో వచ్చిన ఈ ట్రిపుల్ సెవెన్ మ్యాజిక్ డే సంబంధించి మనం ఈ విధంగా మనం ప్రయత్నించినప్పుడు తప్పకుండా అందుకైన ఫలితం రెట్టింపుగానే ఉంటుందండి. మనం ఈ ట్రిపుల్ సెవెన్ మ్యాజిక్ డే రోజున మనకు విశ్వం అనుకూల శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి మనం ఏదైతే కోరుకుంటామో ఆ యూనివర్స్ మనకు అది తప్పకుండా చేకూర్చి పెడుతుందన్నమాట. ఇక ఆ యొక్క ట్రిపుల్ సెవెన్ మ్యాజిక్ డే రోజున ఏం చేయాలి, చాలా సులభమైన మెథడ్ అండి. ఎవ్వరు కూడా చేయ చేసుకోదగ్గ ఒక మెథడ్ అన్నమాట. ఈ యొక్క మెథడ్ ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. చిన్న పెద్ద ఆడ మగ ఏ మతం వారైనా కూడా కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు అనమాట. అంటే ఏ ప్రాబ్లం లేకుండా తప్పకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ రూల్స్ లేవు కాబట్టి అంటు ముట్టు తీటు నాన్ వెజ్ తిన్నారు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏది ఉండదు. మీకు గుర్తొచ్చినప్పుడు ఎప్పుడైనా చేయొచ్చు. రాత్రి పన్నెండు గంటల్లోగా మీరు నిద్రపోయేలోగా వచ్చి ఈ యొక్క మెథడ్ ఫాలో అయినప్పుడు మీ ఎలాంటి కోరికనే తీరటం ఖాయం. చాలా సులభమైన మెథడ్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి. ఇలాంటి రోజులు మనకు చాలా అరుదుగా వస్తుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. ఇక మనకు చాలా కోరికలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా మీకు ఏదైతే తీరాలో ఆ కోరికని బేస్ చేసి ఈ ట్రిపుల్ సెవెన్ మ్యాజిక్ డేని మీరు ఉపయోగించుకోవాలన్నమాట. అంటే మీ అబ్బాయి మంచి కాలేజ్లో సీట్ రావాలి, లేదా మీ అబ్బాయికి మంచి జాబ్ రావాలి, మీ అమ్మాయికి మంచి అబ్బాయితో పెళ్ళి కుదరాలి, అదేవిధంగా మీకున్న సమస్యలన్నీ డబ్బు సమస్యలు పోవటానికి ఎక్కువ ధన ఆదాయం రావాలి, ఏదైనా సరే మీరు రావాలి అనే ఒక ఆ విధంగా కోరుకోండి. ఇలాంటి రోజులన మనకు వెళ్ళాలి, బాధలు తొలగాలి ఇలాంటి వద్దు, మాకు సంతోషం రావాలి, ఆనందం చేరాలి, డబ్బు చేరాలి, ఇలాంటివి అంటే బాధలు తొలగాలి, అలాగే అప్పులు తొలగాలి, అప్పులు తీరిపోవాలి, ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ కాకుండా పాజిటివ్గా ఏదైతే మీకు కావాలనుకుంటున్నారో, ఇప్పుడు ఆ అప్పులు తీరాలని మీకు ఆలోచన ఉన్నా దానికి కావాల్సింది డబ్బు, ఆ మనీ చేరాలి, ఎక్కువ ఆదాయం చేరాలి, ఇలాంటి పాజిటివ్ వర్డ్స్లో మీరు చెప్పుకోవాలన్నమాట ఆ సెంటెన్స్ అనేది. కాబట్టి మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో, ఉదాహరణకి మీరు సొంత ఇంటి కల నెరవేరాలి, మాది సొంత ఇంటి కల నెరవేరాలి అనే ఒక కోరిక మీద చేసుకున్నప్పుడు మేము సొంత ఇంటి సొంత ఇల్లు కట్టుకోవాలి, మా సొంత ఇంటి కల నెరవేరాలి అనే ఒక లైన్ అనేది మీరు ఏర్పరచుకోండి. అదేవిధంగా మీకు ఎక్కువ వ్యాపార అభివృద్ధి కలగాలంటే మా వ్యాపారం మంచి అభివృద్ధి కావాలి, ఆ ధన ఆదాయం ఎక్కువ పెరగాలి, ఇలాగా మీరు సెంటెన్స్ అనేది ఫిల్ చేసుకొని ఏడు సార్లు అనేది ఒక పేపర్ మీద రాయండి. అలాగే ఏడు సార్లు చెప్పుకోండి. అలాగే ఇది మాకు జరిగేలా చూడు అని ఈ యూనివర్స్ దగ్గర చెప్పి జరిగిపోయినట్టుగా యూనివర్స్కి thank you అని కూడా చెప్పండి. ఏడు సార్లు రాయండి, ఏడు సార్లు చెప్పుకోండి. ఎప్పుడైనా కూడా మీరు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఉదయం ఏడు గంటలు అలాగే సాయంత్రం ఏడు గంటలు అనేది ఉంది కాబట్టి ఉదయం ఎలాగో అయిపోయింది. ఇక ఉన్న సాయంత్రం ఉన్న ఏడు గంటల ఏడు నిమిషాలకు చెప్పుకుంటే చాలా పవర్ఫుల్. లేదా ఏడు గంటల నుంచి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా రాత్రి అనేది ఈ యొక్క ఈ యొక్క సెంటెన్స్ మీ కోరిక అనేది ఏడు సార్లు అనేది రాసుకోండి ఒక వైట్ కలర్ పేపర్ మీద. మళ్ళీ ఏడు సార్లు చెప్పుకోండి. లేదు మేము ఆ సమయంలో వీడియో చూడలేదండి, మేము మర్చిపోయామనుకుంటే రాత్రి పన్నెండు గంటల లోపలైనా సరే తప్పకుండా చేయండి. ఎందువల్లంటే ఈ ట్రిపుల్ సెవెన్ పవర్ అనేది యూనివర్స్ మనకు అనుకూల శక్తి అనేది ఈ రోజు మొత్తం ఉంటుంది కాబట్టి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మీరు అనుకోవచ్చు, రాసుకోవచ్చు. మీరు చేయవలసిందంతా అంతే. మీరు ఏడు సార్లు అనేది రాసుకున్నారు కదా మీ కోరికని, ఆ కోరికని ఏడు సార్లు చెప్పుకోండి. దాన్ని మీ పర్సులోనే మీ దిండు కింద పెట్టుకోండి, చక్కగా నిద్రపోండి. తప్పకుండా ఏడు రోజుల్లోనే మీ కోరిక తీరుతుంది. ఇప్పుడు సంతానం కలగాలి, ఇల్లు కట్టుకోవాలి ఇలాంటివి అనుకోండి, కొంచెం ప్రాసెస్వి అవి మీకు అతి త్వరలో జరుగుతాయి. దానికి కావాల్సిన సంకేతాలు, ఏదైనా హింట్స్ అట్లాంటివి రావటం, శుభవార్తలు రావటం జరుగుతుందన్నమాట. చాలా సులభంగా ఈ ట్రిపుల్ సెవెన్ మ్యాజిక్ డేని ఉపయోగించుకొని యూనివర్స్ దగ్గర మీ కోరిక అనేది తప్పకుండా తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.